అపవాది నీ జీవితంలో ఎంత పెద్ద తుఫాను సృష్టించినా సరే, మీ జీవితంలో ఉన్న సమస్య ఎంత తీవ్రమైనదైనా సరే, అది ఎంత బలమైనదైనా సరే, మీ హృదయంలో కనుక ప్రభు పైన విశ్వాసం ఉన్నట్లయితే, ఆయన నామంలో మీరు నమ్మిక ఉంచినట్లయితే, ఆ ఎత్తైనటువంటి ఆ సమస్య, ఆ బలమైనటువంటి ఆ సమస్యని ప్రభువు నీ జీవితంలోంచి తీసేయగలరు. యెరికో గోడలు చాలా ఎత్తైనవి, ప్రాకారములు ఎంతో బలమైనవి. సో అలాంటి యెరికో గోడలు, ఆ ఎత్తైనటువంటి ప్రాకారాలు ప్రభువు ముందు అవి నిలబడలేకపోయాయి. ప్రభువుని స్తుతిస్తుండగా అవి కూలిపోయాయి. అలాగే ఇప్పుడు మన హృదయంలో కనుక అదే విశ్వాసం ఉండి మనం ప్రభు వైపు ఎప్పుడైతే చూస్తామో, నమ్మిక ఉంచుతామో, ఆ ఎత్తైనటువంటి ప్రాకారము గల సమస్య విశ్వాసాన్ని బట్టి అది కూలిపోతుంది. నువ్వు జయ జీవితం అనుభవిస్తావు, సాక్ష్యంగా ఉంటావు, తద్వారా ప్రభువుని మహింపరుస్తావు. అంతేకాదు, ఎండ్ రిజల్ట్ ఏంటి అని అంటే నువ్వు బ్లెస్ అవుతావు. Praise God.